ఒక పూట తినకపోతే యాభై కేజీలు కొవ్వు ఉంటుంది. ఒక పూట తినకపోతే ఈ కొవ్వులోంచి తీసుకోదు, డైజెస్ట్ కొవ్వు కరిగించుకునే ఎనర్జీ తీసుకోదు. నాకు ఒక్క పూట తినకపోయినా బయట నుంచి కావాలి, బయట నుంచి కావాలి, బయట నుంచి కావాలని ఆ హంగర్ హార్మోన్ గ్రెలిన్ వచ్చేస్తుంది. They are helpless అనమాట.
Okay. రైట్.
సో ఆ హార్మోన్ని తగ్గించటం వల్ల ఆటోమేటిక్గా normal. Plus the beauty of bariatric surgery, ఎప్పుడైతే నార్మల్ వెయిట్కి వస్తారో it stops working, it stops working.
Oh!
Normal వెయిట్కి వచ్చాక బేరియాట్రిక్ సర్జరీ పనిచేయదు.
హుహు.
సో ఎందుకని పనిచేయదు అంటే నార్మల్ వెయిట్ కన్నా తగ్గకూడదు. ఇప్పుడు నేను రెండు వందల యాభై కేజీలు పేషెంట్కి చేస్తే డెబ్బై కేజీలకి వచ్చాడు, నూట యాభై నూట డెబ్బై కేజీలు తగ్గారు. అది యాభై కేజీలు మనిషికి చేస్తే ఇరవై కేజీలు అయి చచ్చిపోవాలిగా, చావరు వాళ్ళు, ఒక కేజీ కూడా తగ్గరు.
కరెక్ట్. ఓకే.
That is the beauty.
Okay.
మన బాడీలో ఎన్ని అద్భుతమైన మెకానిజమ్స్ ఉన్నాయంటే, మనం ఫుడ్ తినలేదనుకోండి, మీరు మీరు చూడండి, ఎవరన్నా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఐదు కేజీలు టపాన్ తగ్గిపోతారు.
అవును.
ఆరో కేజీ ఒక్కడ తగ్గటానికి ఫస్ట్ ఐదు కేజీలకి ఎంత కష్టపడ్డారో అంత కష్టపడితే కానీ తగ్గరు.
కరెక్ట్.
అండ్ ఏడో కేజీ తగ్గాలంటే ఫస్ట్ ఐదు ఆరు మొత్తం కలిపి ఎంత కష్టపడ్డారో అంత కష్టపడాలి.
ఆరు. ట్రూ.
ఎందుకని our body intelligent. మనం ఫుడ్ తినలేదనుకోండి ఏమనుకుంటుంది, వేస్ట్ రూపంలో పోయే క్యాలరీస్ అన్నీ ఆపేస్తుంది. మనకు ఒక ఫోర్ హండ్రెడ్ క్యాలరీస్ ఇలా కూర్చుని మాట్లాడుతూ ఏ శారీరక శ్రమ లేకపోయినా బాడీలోంచి హీట్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
మన బాడీ ఎప్పుడైతే ఫుడ్ తగ్గు వెళ్ళిపోయిందో, అయ్యో ఫుడ్ లేదు, ఎనర్జీ తక్కువ ఉంది, వేస్టేజ్ అన్నీ ఆపేసి మోర్ ఎఫిషియెంట్గా వర్క్ చేసుకోండి అన్న కెమికల్స్ వచ్చేస్తాయి.
ఓకే.
సో వాళ్ళు రోజు ఐదు వందలు వేస్ట్ అయ్యేది ఫుడ్ మామూలు తిని, తక్కువ తిన్నప్పుడు రెండు వందలే వేస్ట్ అవుతుంది.
హ్మ్.
మూడు వందల క్యాలరీస్ తినపోయినా తిన్నట్టు. అదే నేను ఏం తినపోయినా తగ్గలేదు పాపం వాళ్ళ, నేను ఏం తిన్నండి అయినా తగ్గలేదంటే, కొంతమంది ఏమంటే అది జెన్యున్గా వాళ్ళు చెప్పినప్పటికీ కూడా ఏం తినకుండా ఎట్ట తగ్గ ఎందుకు తగ్గరు, వాళ్ళు ఏదో బుసేస్తున్నారు అంటుంటారు వేరే వాళ్ళు, బయట వాళ్ళు.
హ్మ్. అవును. అవును. అవును.
రియల్గా ఇలా మెకానిజమ్స్ ఉంటాయి, ఇలా లోపల బాడీలో ఇంత.
అవును.
ఇప్పుడు సింపుల్ వన్ లీటర్ పెట్రోల్ ఇచ్చామండి, యమకా యమహా ఆర్ఎక్స్ హండ్రెడ్ అయితే ట్వంటీ థర్టీ మైలేజ్ ఇస్తుంది, హీరో హోండా స్ప్లెండర్ అయితే నైంటీ మైలేజ్ ఇస్తుంది.
అవును. అవును.
అలాగే కొంతమంది యమహాలు బాడీ మేకప్ ఉంటారు, వాళ్ళు కొంబాలు కొంబాలు తిన్నా కానీ సన్నగానే ఉంటారు. కొంతమంది మాత్రం హీరో హోండా మేకప్ ఉంటారు, వాళ్ళు పాపం జాగ్రత్తగా కొద్ది కొద్దిగా తిన్నా వాళ్ళు లావైపోతుంటారు అనమాట.
అవును.
It's a complex subject అనమాట. కాబట్టి అట్లా ఇది బరువు తగ్గేది ఒక పద్ధతి.
హ్మ్.
కొంతమంది లైపోసక్షన్ ఉంది, నేను చాలా మందిని చూసానండి. బేరియాట్రిక్ సర్జరీకి వెళ్ళాల్సిన వాళ్ళు లైపోకి వెళ్తారు, లైపోకి వెళ్ళాల్సిన వాళ్ళు బేరియాట్రిక్కి వెళ్తారు. ఎందుకు కమ్యూనికేషన్ గ్యాప్ అంటే, దాంట్లో ఇప్పుడు లైపో ఉంది, లైపో బరువు తగ్గటానికి లైపో చేయకూడదు.
హ్మ్.
That is the number one golden అక్షరాలతో ప్రతి టెక్స్ట్ బుక్లో లిఖించబడి ఉంది.
హ్మ్.
లైపోసక్షన్ దేనికి చేయాలి? ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ట్వంటీ ఇయర్స్ అమ్మాయి, ఫిఫ్టీ ఫైవ్ కేజీసే ఉంది, కానీ ఒక్క పార్ట్లో అబ్బెట్టుగా ఫ్యాట్ డిపాజిట్ అయింది, అంతా సన్నగా ఉన్నారు.
Yeah!
ఒక్క పార్ట్ చాలా స్వెల్ అయ్యి అబ్నార్మల్గా ఉంటే వాళ్ళు పడే మానసిక క్షోభ ఒబీస్ వాళ్ళకన్నా ఎక్కువ ఉంటుంది.
True.
So ఆ ఒక్క పార్ట్ తగ్గాలంటే ఆ ఒక్క చోట చిన్న హోల్ వేసి చర్మం కింద ఉన్న ఒక రెండు పొరలు కొవ్వు తీసేస్తాం. They will be perfect, very happy.
Okay.
ఎందుకు ఇప్పుడు అలాంటి పేషెంట్కి బరువు తగ్గారనుకోండి, ఇప్పుడు అమ్మాయి ఉన్నదే ఒక యా యాభై అరవై కేజీలు, బాగా డైట్ చేసి ఐదు కేజీలు తగ్గినా ఈ లోపలికి పోతాయి కానీ తగ్గాల్సిన చోట తగ్గదు.
అవును. అవును.
సో వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు ఇంకా. సో అది అలాంటి టైంలో లైపోసెక్షన్ వాడుకోవాలి.
రైట్.
సో ఇప్పుడు జీన్స్ వేసుకున్నారు, టీ షర్ట్ వేసుకున్నారు, బయటికి ఇక్కడ బల్జ్ లాగా వచ్చింది, సైడ్ హ్యాండిల్స్ అంటారు, లవ్ హ్యాండిల్స్ అంటారు.
అవును. అవును.
వాటికి ఇంకా మనం ఎంత డైట్ చేసినా ఒళ్ళంతా తగ్గుద్ది కానీ అక్కడ తగ్గాల్సిన చోట తగ్గదు. అప్పుడు ఒక మూడు కేజీలు లైపోసెక్షన్ ఎప్పుడు ఐదు కేజీలు మించి చేయకూడదండి.
Is it?
Yeah exactly, ఐదు కేజీలు మించి చేయకూడదు ఒక్క సెట్టింగ్లో, ఒక్క పార్ట్లో.
Okay.
ఎందుకంటే weight loss, it is not weight loss surgery, it is a cosmetic surgery. ఐదు కేజీలు మించి చేసే కొద్దీ కాంప్లికేషన్ రేట్ ఎక్కువ అవుతుంది. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి చేసుకోవాలి. ఒక్క పార్ట్లో ఐదు కేజీలు మించి తీయకూడదు అనమాట. సో అట్లా చిన్న హోల్ వేసి దాన్ని అంతా తీసేస్తే patient will be very happy.
Right.
So ఎవరికి ఏది వాడుకోవాలో అది వాడుకుంటే they will be very happy అనమాట.
రైట్. కానీ సొసైటీలో ప్రతి ఒక్కళ్ళు అమ్మ బాబోయ్ బెరియాట్రిక్సా, బెరియాట్రిక్స్ అయితే చచ్చిపోతారు, బతికే అవకాశమే లేదు, ఇలాంటి థాట్ ప్రాసెస్ ఎక్కువ ఉంది సార్. అంటే ప్రాపర్ నాలెడ్జ్ జనాల్లోకి లేకపోవడం, వెళ్ళకపోవడం వల్లేనంటారా మీ ఉద్దేశ ప్రకారం?
అంటే మీరు చెప్పింది యాక్చువల్గా నేను రెండు వేల పదకొండులో బేరియాట్రిక్ ఆపరేషన్ మొదలుపెట్టాను. అప్పుడు బేరియాట్రిక్ అనగానే ఒక బూత్ పదంలా చూసేవాళ్ళు, ఆ బేరియాట్రిక్ ఆ బేరియాట్రిక్ అని. ఎవ్వరు, నేను ఒక పేషెంట్కి ఏమంటే మీకు నూట యాభై కేజీలు ఉన్నారనుకోండి, మీకు బేరియాట్రిక్ అవసరం అన్నాను అనుకోండి, నేను కొత్త పర్సన్, వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరినో ఒకళ్ళని బతికించిన వాళ్ళు ఉంటారు, ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళకి నమ్మకం, చిన్నప్పటి నుంచి గురికుదిరిన డాక్టర్లు కొంతమంది ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
అవును. అవును.
వాళ్ళకేమో డాక్టర్లోనే నైంటీ పర్సెంట్ నేను చెప్పిన మెకానిజమ్స్ తెలీదు.
యా!
ఎందుకు? It's a new subject.
Correct.
వాళ్ళు ఎంబీబీఎస్ చదువుకుందే ముప్పై ఏళ్ళు అయిపోయింది, లేటెస్ట్ అప్డేట్ అవుతున్నారా? వాళ్ళ స్పెషాలిటీలోనే వాళ్ళు అప్డేట్ అవ్వలేకపోతున్నారు ఇప్పుడు వస్తున్న టెక్నాలజీ, లేటెస్ట్ థింగ్స్. పక్క స్పెషాలిటీలో ఎక్కడ అప్డేట్ అవుతారు? వాళ్ళకి తెలియనప్పుడు ఎందుకులో ఎందుకు వచ్చిన గొడవలే నేను చెప్పానని చేయించుకుని మళ్ళీ ఏదన్నా అయితే నా మీదకి వస్తుందని చెప్పి వాళ్ళు ఎందుకు డైట్ చేయరాదా, ఇంకో ఆరు నెలలు చూడరాదా అనుకో, ఎందుకు ఇప్పుడే కోయించుకోవటం అన్నట్టుగా చెప్తారు.
అవును.
దాంతో వాళ్ళోళ్ళు సపోర్ట్ ఇవ్వకపోయేసరికి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళు. పది మంది వస్తే ఒకళ్ళే చేయించుకున్న వాళ్ళు తొమ్మిది మంది వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళు. అది పదేళ్ల కింద పరిస్థితి. ఇప్పుడు ఆల్రెడీ ఒక పదివేల మంది బయట చేయించుకున్న వాళ్ళు తిరుగుతున్నారు, మేము చేసిన వాళ్ళు తిరుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్పక్కర్లా, ఒక యాభై కేజీలు డెబ్బై కేజీల దగ్గర ఇది ఇలా కనపడిపోతుంటుంది. ఒక ఆపరేషన్ చేయించుకున్నా, అపెండిక్స్ ఆపరేషన్ చేయించాం, పసర సంచి రాళ్ళ ఆపరేషన్ చేయించాం, వాళ్ళకి తెలీదు, వాళ్ళంతటి వాళ్ళు చెప్తే కానీ ఇదేంట్రా ఇలా అయిపోయి ఏమండి.
అవును. అవును.
చాలామంది పేషెంట్స్ దగ్గరికి వస్తారు, వాళ్ళు మీ అన్నయ్య ఉన్నాడా మీ తమ్ముడు ఉన్నాడా అని అడుగుతారు, అని గుర్తుపట్టక. లేకపోతే ఇలా ఉండాలి ఏమంటే అది నేనేనండి అని చెప్తుంటారు.
నేనే.
ఎప్పుడైతే యాభై కేజీలు తగ్గుతారో డెబ్బై కేజీలు తగ్గుతారో వాళ్ళు అంత హ్యాండ్సమ్గా వస్తారనమాట, బ్యూటిఫుల్గా.